హలో అందరికీ, welcome back to my channel Maanvi and mom. మీరు అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. అయితే లాస్ట్ వీడియోలో ఓడి బియ్యం వ్లాగ్ ఇంకా పాలు వంగించడం అయితే అయిపోయింది కదా. ఇంకా నెక్స్ట్ అయితే హోమం మీద కూర్చున్నాం నేను మా బావ. ఇంకా ఇక్కడ హోమం అయితే స్టార్ట్ అయిపోయింది.
పాపోహం పాపకర్మాణం పాపాత్మా సంభవ పాహిమాం కృపయా దేవ అరుణాచలవత్సల. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్షో పరమేశ్వర జనార్దన. నిదానంగా తిరగండి. దేవతాభ్యో నమః. పంచమ బలిదేవతాభ్యో నమః. షష్టమ బలిదేవతాభ్యో నమః. సప్తమ బలిదేవతాభ్యో నమః. అష్టమ బలిదేవతాభ్యో నమః. తదనంతరం ఈశాన్య బలి క్షేత్రపాలకాయ నమః. తీసుకో. లోపల, లోపల పెట్టు. గుమ్మడికాయ, కొబ్బరికాయ తీసుకో. ఈశాన్య నీళ్ళ ద్రవ్యం. కర్పూరం తీసుకో, అగ్గిపెట్టె తీసుకో. ఓం ప్రాణాయ స్వాహ, ఓం ప్రాణాయ స్వాహ.
ఇళ్ళకి నుంచి బయటికి లేస్తే ఎట్లుంటుంది దమ్మ అంటే ఎట్లుంది?
మళ్ళీ వేరే దొరుకుని ఒక కాంట పెట్టి మడతారు.
అటు వరి అటు.
నీళ్ళంటనే.
నీళ్ళు వాళ్ళ దగ్గరనే ఉంది నీళ్ళు.
ఇంకా హోమం అయితే అయిపోయినాక మమ్మల్ని అయితే ఇద్దరిని బయటికి తీసుకుపోయి ఇక్కడ గుమ్మడికాయ అయితే కొట్టించి పసుపు కుంకుమ వేయించి ఇంకా అగరబత్తీలు అయితే పెట్టేసినాం. ఇది ఎందుకు చేసిర్రు అనేది నాకైతే తెలియదు, మీకు తెలిస్తే కామెంట్ అయితే చేయండి. నేనైతే దిష్టి కోసం అని అనుకుంటున్నా. తర్వాత ఇంకా హోమంకి పెట్టిన ఇటుకలు అయితే కదిలిచ్చేసినాం.
దేహి మే హవ్యవాహన శ్రియం దేహి మే హవ్యవాహన. యజమానస్య గోత్రోద్భవస్య నామధేయస్య ధర్మపత్ని సమేతోయం కుమారస్య కుమారీణాం అహం భో పద్భ్యాం కరాభ్యాం కరుణాభ్యాం సాష్టాంగం ప్రణముచ్చరేదు. సాష్టాంగ క్షమా ప్రార్థన నమస్కారాం సమర్పయామి నమః. శుభగుం శుభం శుభగుం శుభం శుభగుం శుభమస్తు. తదనంతరే పరికల్పయామి. అం వాయుతత్వాత్మనే ధూపం పరికల్పయామి. అం తేజస్వతాదీపం పరికల్పయామి. అమృతోపహార నమస్కారం సమర్పయామి. మంచి దేవునికి, తల్లిదండ్రులకు, గురువుకు నమస్కారం చేసుకోండి.
హోమం మొత్తం కంప్లీట్ కాగానే ఇంకా అందరం హోమం బొట్టు అయితే పెట్టేసుకొని, ఇంకా అందులో నవధాన్యాలు గిన వేసేసి అందరం హోమం బొట్టు పెట్టేసుకొని, ఇక్కడ కలశం ఉన్నాయి కదా, ఆ కలశాలు కూడా కదిపేసినాము ఆ రోజే. ఇంకా కలశాలు కూడా కదిపేసి, ఆ పంతులు గారు ఇంకా అక్కడ పెట్టిన పూలు పళ్ళు ఉంటాయి కదా, ఆ పళ్ళు అయితే మాకు వాయనంగా ఇచ్చేసిండు. ఇంకోటి ఏంటి అంటే చాలామంది కొత్త ఇంట్లోకి పోయినప్పుడు సత్యనారాయణ స్వామి వ్రతం చేపించుకుంటారు కదా, మేము కూడా చేపించుకున్నాం. ముందు వీడియోలో మీరు ఆ పీఠం చూసే ఉంటారు. కాకపోతే అసలు వీడియో ఎవ్వరు తీయలేదు, అట్లా ఇంకా వీడియో లేదన్నమాట.
ఓంకారం ఉంది బిడ్డ, కంచుడు. బాలకృష్ణ, ఐమదికి ఓంకారం ఉంది. కంచుడు. ఆవు, ఇప్పుడనే ఇంట్లో లేవు, అయిపోయినాయి.
అడిగినా.
ఏం చూడరా.
ఈడ కూడా బోనాలే.
మా అమ్మతో మంచిగా జరిగింది, మస్తు సెట్ అవుతుంది మా అమ్మకు.
ఫోటో కూడా దించాలి అక్క.
కలిసి చేస్తురు ఇద్దరు. ముగ్గు ముఖం అట్లా రియల్గా ఇట్లా ఇట్లా మంచిగా.
ఇదైతే ఇంకా అదే డే ఈవినింగ్ అన్నమాట. ఇంకా ఫస్ట్ అయితే పోచమ్మ బోనాలు తీసినాం. మా పోచమ్మ బోనాల దగ్గరికి పోయినప్పుడు వీడియో తీయలేదు, మర్చిపోయినా. ఇంకా తర్వాతనైతే పెద్దమ్మ దగ్గరికి పోయినాం. ఇది పెద్దమ్మ గుడి దగ్గరనే. ఇంకా పెద్దమ్మకైతే బియ్యం పోసినాం. ఆ బియ్యం పోసినప్పుడు కూడా అసలు వీడియో తీయలే. ఇంకా మళ్ళీ తర్వాత పోచమ్మ దగ్గరికి పోయి బియ్యం పోసి అయితే ఇంటికి వచ్చినాము. ఫస్ట్ పోషమ్మ దగ్గరికి పోయినాం, తర్వాత పెద్దమ్మ దగ్గరికి పోయి పెద్దమ్మ దగ్గర బియ్యం పోసి మళ్ళీ తర్వాత పోషమ్మ దగ్గరికి వచ్చి బియ్యం పోసినాం. అసలు మేము అనుకోలేదు బియ్యం పోయాలని. ఇంకా ఇంట్లో ఫస్ట్ పండగ కదా, ఫస్ట్ టైం ఇంకా ఇంత పెద్ద పండగ చేసినాం కదా అని ఇంకా ఇద్దరు దేవతలకు బియ్యం పోద్దామని పోసినాం. మళ్ళీ ఎప్పుడు పోస్తామో తెలియదు కదా అట్లా అని ఇంకా ఇప్పుడైతే బియ్యం పోసినాము. సడన్గా అనుకొని పోసినాము. ఇంట్లో సన్న చీరలు ఉంటే ఇంకా అవి పెట్టేసి బియ్యం అయితే పోసినాము.
అదే మొత్తం ఓపెన్ చేయాలా? ఓపెన్. ఇది కొంగేనారా? ఇది కావచ్చు కొంగున డౌట్. అక్క, అది కొంగు అక్క, ఇది బ్లౌజ్.
ఇంకా బియ్యం పోసుడు అయిపోగానే ఇంటికి వచ్చేసి మంచిగా ప్రశాంతంగా తినేసి పొయ్యి మంట కాడ కూర్చున్నాము. చలి పెడుతుంది కదా, మంచిగా మంట కాడ కూర్చొని కొంతసేపు కాపుకొని ఇంకా పడుకున్నాము.
తమ్ముడు తమ్ముడు అన్న అన్న అనుకుంటారు, అనుకోకుండా.
దాని తెల్లారైతే దుర్గమ్మ పండగ స్టార్ట్ చేసిర్రు. ఆ దుర్గమ్మ పండగ కూడా నేను నెక్స్ట్ వ్లాగ్లో పెడతా, అస్సలు మిస్ కాకుండా చూడండి.